ఎక్కడికి వెళ్తున్నారు క్రిస్మస్ షాపింగ్ కి వెళ్తున్నాం సిస్టర్ అవునా క్రిస్మస్ అంటే క్లాస్ డ్రెస్ కాదు సిస్టర్ మరి ఇంకేంటివి ఇంకేంటి క్విజ్ రూపంలో తెలుసుకుందాం పదండి ఓకే సరే మనందరం వెళ్దాము ఓకే మీరన్నట్లుగానే క్రిస్మస్ గురించి ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను యేసుక్రీస్తు వారు ఏ పట్టణంలో జన్మించారు సిస్టర్ ఆన్సర్ యూదయ దేశపు బెత్లెహేములో మతే సువార్త రెండవ అధ్యాయము ఒకటి వచ్చాము వెరీ గుడ్ సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు థ్యాంక్ సిస్టర్ అన్నట్టు దేవుడు యూదయ దేశం బెత్లహేములోనే ఎందుకు జన్మించాడు ఎందుకు నేను చెప్తాను అలాగే అక్క యేసుక్రీస్తు వారు బెత్లహేములోనే ఎందుకు జన్మించారు అంటే బెత్లెహేము ఒక చిన్న ఊరు అదే విధముగా అల్పమైన ఊరు మరియు దేవుడు ఆ చిన్న ఊరిలోనే ఎందుకు జన్మించాడు అంటే ఎన్నిక దానిని గొప్పగా చేయడానికి జన్మించాడు అదే విధముగా తన కుటుంబంలో చిన్నవాడు అదే విధముగా ఎన్నిక లేనివాడు అయినను దేవుడు దావీదుని ఎన్నుకొని గొప్ప రాజుగా నియమించాడు వావ్ చాలా అద్భుతం అక్క దేవునికి అక్క జన్మించడం మనం క్రిస్ట్ చేయడం చాలా అద్భుతంగా ఉంది కదా సిస్టర్ ఓకే క్రిస్మస్ గురించి మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు జ్ఞానులకు దారి చూపించింది ఎవరు సిస్టర్ ఈ క్వశ్చన్ కి నేను ఆన్సర్ చెప్తాను చెప్పండి సిస్టర్ ఆన్సర్ తూర్పు దేశంలో ఉన్న నక్షత్రము రిఫరెన్స్ మర్తేసి వార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చెప్పారు సిస్టర్ ఓకే సిస్టర్ వావ్ నక్షత్రం జ్ఞానులకు దారి చూపించిందా దీనికి అర్థం ఏమిటి సిస్టర్ నేను చెప్తాను సిస్టర్ యేసుక్రీస్తువాన్ని చేరుకోవడానికి తూర్పు దేశ జ్ఞానులకు నక్షత్రం దారి చూపించింది అలానే మనం కూడా ఈ లోకంలో ఎసే అంటే తెలియని వారికి యేసు క్రీస్తువాన్ని చేరుకునే మార్గమును మనం చూపించే వారిలో ఉండాలని తెలుసుకోవాలి ఓకే క్రిస్మస్ గురించి థర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాను యేసుక్రీస్తు వారి దగ్గరకు ఎవరెవరు వచ్చారు వారు ఏ బహుమతులను తీసుకుని వచ్చారు అంతేనా అవును చెప్పు మా ద్రాక్ష చెప్పింది చూడు మరంత అంత మాత్రానికి నువ్వెందుకు చెప్తా డోంట్ వరీ మహి అక్క నేను చెప్తాను కదా అక్క ఆన్సర్ తూర్పు దేశ జ్ఞానులు బంగారము సాంబ్రాన్ని బోలము తీసుకుని వచ్చినారు సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు థ్యాంక్ యూ సిస్టర్ అక్క ఈ ఆన్సర్ కి అర్థం ఏంటంటావు నేను చెప్తాను కదా సిస్టర్ యేసుక్రీస్తు వారు పుట్టగానే తూర్పుదేశ జ్ఞానులు ఆయన దగ్గరకు మూడు బహుమతులను తీసుకుని వచ్చారు అవి ఏమి అనగా మొదటిగా బంగారమును తీసుకొని వచ్చారు బంగారములకు ఆత్మీయార్థం ఏమిటి అంటే కృప ఈ లోకంలో ఉన్న మనం ఎన్నికలేని వారం అయినను దేవుడు మనల్ని ఎన్నుకొని అర్హులునిగా చేశాడు రెండవదిగా సాంబ్రాణి ఈ సాంబ్రాణి అనగా ఆత్మీయార్థం ప్రార్థన ఎన్నికలేని మనలను దేవుడు తన కృప ద్వారా మనల్ని అర్హులుగా చేశాడు కాబట్టి మన సమస్యలలో దేవునికి ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి మూడవదిగా బోలం ఈ బోలము అనగా రక్షణ మనము మన పాపాల నుండి విడిపించడానికి దేవుడు శిలువలో రక్తాన్ని కార్చి మనకి రక్షణను తెచ్చాడు ఎక్స్పెక్ట్ చేశా కను ఇదే చెప్తావాని ఓకే మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను యేసుక్రీస్తు వారు పుట్టగానే ఆయనను వేటితో చుట్టారు సిస్టర్ చెప్పు కొత్త గుడలతో కదా అవును సిస్టర్ డిఫరెన్స్ లూకాసు వార్త రెండవ ఆద్యము పన్నెండవ వచ్చింది సిస్టర్ అన్నట్టు సిస్టర్ కొత్త గుడ్డలు అంటే విలువలేనివి కదా మరి అవి ఎందుకు యేసు ప్రభు వారికి చెప్పారు కొత్త గుడ్డలు అంటే నరుడి పాపానికి సూచనగా ఉన్నాయి దేవుడు ఆది నరుడు చెడిపోయి తన మార్గమును చెరిపి వేసుకున్నాడు అని చెబుతున్నాడు అంటే పాపంలో ఉన్న మనల్ని చెడిపోయిన మనల్ని దేవుడు తన ప్రేమ ద్వారా తన దగ్గరకు తీసుకున్నాడు అని అనడానికి సూచనగా ఉన్నది ఇందును బట్టి దేవుడు అంత ప్రేమ కలిగిన వాడంట దేవునికి యస్సుక్రీస్తు వారు పుట్టగానే ఆయనని ఎక్కడ పరుండబెట్టారు సిస్టర్ ఆన్సర్ పశువుల తొట్టిలో రిఫరెన్స్ వార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచ్చినము వెరీ గుడ్ సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు ఓకే సిస్టర్ సృష్టికర్త అయిన దేవుణ్ణి పశువుల తొట్టిలో పరుండబెట్టారా దీనికి అర్థం ఏమైతుందక్క చెప్పండి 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 అక్క ఓకే సిస్టర్స్ చెప్తాను దేవుడు భూమి మీద నీతి మంతుడు ఒకడున లేడని చెప్తున్నాడు ఈ తొట్టి అనేది ఈ లోకమునకు సూచనగా ఉన్నది అంటే ఈ లోకంలో మనం చెడిపోయిన వారము కాబట్టి ఈ లోకంలో చెడిపోయిన మళ్ళు మార్చడానికి దేవుడు మనలోనికి వచ్చాడు అని అనడానికి సూచనగా ఉన్నది అంటే దేవుడు ఎంత తగ్గింపగలవాడు అక్క దేవునికి మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను దానికోసమే వెయిట్ చేస్తున్నాము అడగండి అడగండి వెరీ గుడ్ ఏ దేశపు గొర్రెల కాపరులు యసుక్రీస్తు వారు పుట్టగానే చూడడానికి వచ్చారు దీని కన్సర్ నేను చెప్తాను చూడండి యూదయ దేశంలోని బెత్లహేమ్ అనబడిన దావీది ఊరిలో రిఫరెన్స్ లూకా సుమార్త రెండవ అధ్యాయము ఒకటో వచ్చిన నుంచి పదిహేడవ వచ్చిన వరకు వెరీ గుడ్ సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు థ్యాంక్ సిస్టర్ గొర్రెల కాపరులు ఎప్పుడు కొండలలో చెట్ల మధ్యలో అడవులలో ఉంటారు వారు లోకానికి లోకపాపానికి దూరంగా ఉంటారు అంటే మనం కూడా ఈ లోకానికి లోకపాపానికి దూరంగా ఉంటే దేవుడు మనల్ని ఇష్టపడతాడని తెలుసుకోవాలి వావ్ ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ కదా సరే ఈ అద్భుతమైన లొకేషన్లో ఒక క్వశ్చన్ అడుగుతాను యేసుక్రీస్తు వారు పుట్టిన పన్నెండు సంవత్సరాలకి దేవాలయంలో కూర్చొని ఎవరిని క్వశ్చన్స్ అడుగుతున్నాడు అక్కా చెప్పు చె నలభై ఒక రోజు నుంచి నలభై ఆరు వచ్చిన వరకు అక్క బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్ థ్యాంక్ యూ అక్క పన్నెండు సంవత్సరాల వయసులో బోధకులనే క్వశ్చన్స్ అడుగుతున్నాడా మరేమనుకున్నావు చెప్తా విను అలాగే అక్క దేవుడు బాల్యామ్మ నుండే పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచమని చెప్పాడు అలానే యేసుక్రీస్తు వారు పుట్టిన పన్నెండు సంవత్సరాలకి ఆయన దేవాలయంలో బోధకులను పోషం తడుగుతున్నాడు మనం కూడా యేసుక్రీస్తు వారిలాగా బాల్యము నుండే దేవుని సన్నిధిలో ఎదగాలని యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నారని తెలుసుకోవాలి అక్క ఈ తోట చాలా అందంగా ఉంది అక్క నేను ఇక్కడి నుంచి రాను ఆ ఉండు ఈ తోట యజమాని వచ్చి కర్ర పట్టుకొని తరుముతాడు అయితే వద్దు నేను వెళ్తాను యేసుక్రీస్తు వారు పుట్టిన ఎనిమిదవ నాడు ఆయనను వేటిని సమర్పించడానికి ఎరుసలేమునకు తీసుకొని వెళ్ళారు సిస్టర్ గువ్వల జతలు రెండు పావురపు పిల్లలు దూకాసు వర్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచ్చిన నుండి ఇరవై నాలుగవ వచ్చిన వరకు వెరీ గుడ్ సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు థ్యాంక్ యూ సిస్టర్ పాత నిబంధన ప్రకారం దేవుడు గొర్రెలను కానీ మేకలను కానీ మళ్ళీ అర్పించమని చెప్తాడు అలా అర్పించలేని వారు పేద కుటుంబం వారైతే గువ్వలను కానీ పావురపు పిల్లలను కానీ అర్పించమని చెప్పాడు దీనిని బట్టి యశక్రిస్తూ వారు ధనవంతుడి కుటుంబంలో జన్మించలేదు పేదవారి కుటుంబంలో జన్మించి మన దరిద్రతను ఆయన మీద వేసుకున్నాడు అని మనం గమనించాలి క్వశ్చన్స్ అంత ఆత్రంగా అడుగుతున్నా నీళ్ళ దిగి ఆడుకోవటానికి అక్క ఏంటి ఆడుకుంటావా ఆ చూడు ఎంత లోతుగా ఉందో అమ్మా ప్రభుదూత గొర్రెల కాపరులతో ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని తెలుసుకోవడానికి చెప్పిన ఆనవాళి ఏమిటి సిస్టర్ చెప్పు ఆన్సర్ ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టపడి పశువుల తొట్టిలో పడుండ పెట్టి ఉంటాడని చెప్తారు రిఫరెన్స్ లు వార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచ్చినము బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్ ఓకే సిస్టర్ దేవుడు అద్భుతం చేస్తున్నాడు అంటే మన నమ్మం కాబట్టి దేవుడు అద్భుతానికి సూచనగా ఒక వస్తువుని కానీ లేకపోతే కొన్ని పనులను కానీ నియమిస్తాడు ఆ సూచనలే అద్భుతానికి ఆధారమని తెలుసుకోవాలి ద్రాక్ష లోతని చెప్పారుగా ఇంకేం ఆడుకుంటుంది ఇక చివరిగా క్రిస్మస్ గురించి ఒక క్వశ్చన్ అడుగుతాను ఏంటి అప్పుడే క్వశ్చన్స్ అయిపోయాయా అయిపోయా లోతుందని చెప్పారు కదక్క ఓకే యేసుక్రీస్తు వారు పుట్టిన తరువాత ఆయన్ని చంపాలనుకున్నది ఎవరు సిస్టర్ చెప్పు హేరదు రాజు కదా అవును సిస్టర్ రిఫరెన్స్ మతేసు వార్త రెండవ అధ్యయమో ఒకటో వచ్చిన నుంచి మూడవ వచ్చిన వరకు అక్క వెరీ గుడ్ సిస్టర్ బాగా ఆలోచించి చెప్పారు థ్యాంక్ అక్క ఒక వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు మరొకరు ఆ అధికారంలోకి వస్తే ఆ వ్యక్తి తట్టుకోలేడు అదే విధముగా హేరోదు యూదులకు రాజుగా ఉన్న సమయంలో తూర్పు దేశ జ్ఞానులు వచ్చి యూదుల రాజు ఎక్కడా అని అడిగినప్పుడు హేరోదు రాజు యేసుక్రీస్తు వారిని చంపాలని అనుకుంటాడు కాబట్టి ఈ లోకంలో అధికార దాహం ఉందని మనం గమనించాలి ఈ అధికార దాహం నాకొద్దమ్మో నీకే కాదు వద్దు ఉన్న చూశారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న క్రిస్మస్ గురించి క్విజ్ మరొక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుద్దాము ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో మరెన్నో ఉన్నాయి చూడండి కాబట్టి ఈ ఛానల్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి అందరికీ వందనములు కట్గం మినిస్ట్రీ వీడియోలకు సంబంధించిన బుక్ ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకోనగలరు